ప్రియమైన వార్లరా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము అరవై మూడవ అధ్యాయము రెండవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తన గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. దేవా, నా ప్రాణము నీ కొరకు తృష్ణగుని ఉన్నది, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. ప్రియులారా, ఇది దావీదు యూదా అరణ్యములో ఉన్న సమయంలో ఈ కీర్తన రాశాడని మరి బైబిల్ పండితులు చెప్తా ఉన్నారు. అయితే ప్రియులారా, ఇక్కడ మనం ఈ అధ్యాయంలో మనం చూస్తే దావీదుకి ఒక ఆశ ఉంది. దావీదుకి ఒక ఆశ ఉంది. ప్రియులారా, ఈ లోకంలో మనం కూడా అనేకమైనటువంటి ఆశలు కలిగి ఉంటాం. అనేక రకాలైనటువంటి ఆశలు కలిగి ఉంటాం. ఆ ఆశలు నెరవేర్చుకోవటం కోసం, ఆ కోరికలు నెరవేర్చుకొనుట కోసం మనం ఎంతో రాత్రింబగళ్ళు ప్రయాసపడతాం. అయితే ప్రియులారా, మనము కలిగి ఉన్నటువంటి ఆశలు అనేక సార్లు దేవునికి వ్యతిరేకమైనవే మనం కలిగి ఉండవచ్చు. అనేకసార్లు మన ఆశలు దేవుని చిత్తానికి, దేవుని యొక్క ఏర్పాటుకి వ్యతిరేకంగానే ఉండవచ్చు. అయితే ప్రియులారా, ఆ ఆ ఆశ, ఆ కోరిక అనేటువంటిది మరి నాడు ప్రియులారా ఎంతో తప్పుదారి పడుతుందని మనము చూడవచ్చు. యవనస్తుల పిల్లలను మనం చూసినట్లయితే వారు కూడా ఎన్నో ఆశలు కలిగి ఉన్నారు, ఎన్నో ఎన్నో కోరికలు వాళ్ళు కలిగి ఉన్నారు. ఈ ఆశ, ఈ కోరిక దానిని బట్టి ప్రియులారా, మరి యవనస్తులైనటువంటి పిల్లలు ఇంకా పాపంలోనికి మరి దిగిపోతూ ఉన్నారు, ఇంకా పాపంలోనికి మరి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియులారా, వారికి ఉన్నటువంటి ఆశ, వారికి ఉన్నటువంటి మరి కోరికలు ఎంతో అపవిత్రమైనవిగా ఉంటూ ఉన్నాయి, పాపమును ప్రేరేపించేవిగా ఉంటున్నాయి. అయితే ప్రియులారా, మరి దావీదు యొక్క ఆశ ఏమిటంటే దావీదు యొక్క ఆశ ఏమిటంటే ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా చూడండి, రెండో వచనము మొదటి మొదటి నుంచి, లేకపోతే ఒకటో వచనము రెండో వచనము నేను చదువుతాను. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. ప్రియులారా, చూసారా, దావీదు యొక్క ఆశ ఏమిటంటే దావీదు యొక్క ఆశ ఏమిటంటే ఆయన కోరిక ఏమిటంటే దేవుని యొక్క బలమును, తర్వాత దేవుని యొక్క ప్రభావమును చూడాలి. ప్రియులారా, ఎందుకు దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క ప్రభావాన్ని చూడాలని తను ఆశపడుతున్నాడంటే, మరి ప్రారంభకాలం నుంచి తండ్రి అయినటువంటి దేవుడు ఇశ్రాయేలీల పక్షముగా ఏ విధంగా గొప్ప కార్యములు చేస్తూ వచ్చాడో, తన యొక్క గొప్పతనాన్ని ప్రజల పట్ల ఏ విధంగా చూపిస్తూ వచ్చాడో, ఆ ప్రజల యొక్క మరి ప్రియులారా, దేవుడు మరి ప్రజల విషయంలో చేసినటువంటి ఆ గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైనటువంటి ఆ కార్యములన్నీ ఆయన కనులారా మరి చూడలేదు. కానీ ఎంతోమంది ప్రియులారా మరి దేవుని యొక్క బలమును గురించి, ఆయన చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములను గురించి దావీదు వింటూ వచ్చాడు వింటూ వచ్చాడు. అందుకని మరి దావీదు ఒక ఆశ కలిగి ఉన్నాడు, నేను కూడా దేవుని యొక్క బలాన్ని చూడాల. మా పితరుల కాలంలో మరి దేవుడు తన యొక్క బలాన్ని చూపించి ఆయన మరి ఎన్నో ఎన్నో విషయాలలో దేవునిని ఎరిగినవాడుగా, దేవునిని స్తుతించినవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, నీవు నేను కూడా దేవుని యొక్క బలాన్ని ఎరగాలని దేవుడు మనతో తెలియచేస్తూ ఉన్నాడు. మనం దేవుని యొక్క బలాన్ని మనం చూడకపోతే మనము దేవుని యందు విశ్వాసం ఉంచలేము, దేవుని మీద ఆధారపడలేము. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో ఎంతోమంది మరి తమకున్నటువంటి భుజ బలాన్ని బట్టి సంతోషిస్తూ ఉంటారు. ఎంతోమంది తనకున్నటువంటి మరి శక్తి మరి శక్తి లేకపోతే ప్రియులారా ఆయా రకాలైనటువంటి బలాలను వారు కలిగి ఉండాలని చూస్తూ ఉన్నారు. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? కొంతమంది గుర్రముల బలం, కొంతమంది మనుషుల బలం, భుజ బలం, ఈ విధంగా ఈ బలాల మీద మరి ఆధారపడి, ఈ బలముల మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, మరి దావీదు యొక్క ఆశ ఏమిటంటే, తనకు కూడా ఒక ఆశ ఉంది. అదేమిటంటే నేను దేవుని యొక్క బలమును చూడాలి. ఎందుకంటే ఆ ఎర్రసము ఐగుప్తులో నుండి ప్రజలు మరి బయటకు వచ్చేటప్పుడు తన యొక్క తన యొక్క బలము చేత ఎన్నో గొప్ప కార్యములు, ఆశ్చర్యమైనటువంటి కార్యములు చేశాడంట. ఆ తర్వాత ఆయన ఎన్నో అద్భుతమైనటువంటి కార్యములు చేశాడంట అని ఈ విధముగా ఆయన బలమును గురించి ఎన్నో విషయాలు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే ప్రియులారా, మరి పితరుల ద్వారా విన్నటువంటి ఆ విషయాలన్నీ కూడా ఆయన మనసులో పెట్టుకొని ఆయన కూడా ఒక ఆశపడుతూ ఉన్నాడు. నేను కూడా మరి దేవుని యొక్క బలాన్ని చూడాలా, నేను కూడా దేవుని యొక్క మరి ప్రభావాన్ని చూడాలా అని తను కూడా ఆశపడుతూ వచ్చినాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తే దేవుడు తన ప్రభావాన్ని కనబరుస్తూ వచ్చాడు. పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ అనేక మంది దేవుని యొక్క ప్రభావాన్ని వారు చూస్తూ వచ్చారు. దేవుడు కూడా తన ప్రభావాన్ని కనబరుస్తూ వచ్చాడు ప్రజల విషయంలో. ప్రజల విషయంలో దేవుని యొక్క మరి ప్రభావాన్ని చూస్తూ వచ్చారు. ప్రియులారా, నీవు నేను కూడా మరి దేవునికి దేవుని యొక్క ప్రభావాన్ని, దేవుని యొక్క మరి బలాన్ని చూడాలని ఆశ కలిగి ఉన్నట్లయితే ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, నీ ఆశలేమిటి? ప్రియమైన యవన సహోదరుడా, సహోదరి, నీ యొక్క ఆలోచన ఏమిటి? నీ తలంపేమిటి? చూశారా ప్రియులారా, మరి దావీదు వలె దావీదుకు వలె మనము కూడా దేవుని యొక్క ప్రియులారా మరి ఆయన బలాన్ని, ఆయన యొక్క ప్రభావాన్ని చూడాలని మనం కూడా ఎంతో ఆశపడే వారంగా ఉండాలని ఈ వాక్య భాగము ద్వారా మనము తె తెలుసుకోగలుగుతున్నాం. అంతేకాదు ప్రియులారా, మరి ఆయన ఈ వచనంలో ఈ వచనంలో తన యొక్క శరీరం గురించి మాట్లాడుతున్నాడు, తన ప్రాణమును గురించి కూడా మాట్లాడుతున్నాడు. ప్రాణమేమో దేవుని కొరకు తృష్ణగొనిందంట. ఆ తర్వాత శరీరమేమో దేవుని యొక్క మరి ఆ బలాన్ని, ఆ ప్రభావాన్ని నేను చూడాలని మరి ఆశపడి ఉండటం వలన, ఆశ కలిగి ఉండటం వలన తన శరీరము కృషించి ఉన్నదని ఇక్కడ రాస్తూ వచ్చినాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క మరి ఆ గొప్ప కార్యాన్ని, దేవుని యొక్క కార్యాన్ని వారు చూడాలని ఆశ లేకపోతే దేవుడు కూడా ప్రియులారా వారి పక్షంగా దేవుడు కార్యము చేయలేడు. వారి పక్షంగా దేవుడు కార్యము చేయలేడు. కాబట్టి మనము కూడా ఈ లోకంలో దేవుని యొక్క బలాన్ని మనము చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు.
మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని యొక్క బలం ఎలాంటిదో మనము చూడాల. దేవుని యొక్క బలము ఎలా గొప్ప కార్యములు చేస్తూ వచ్చిందో ఆయన స్వరం మరి మనం కూడా చూడాల ప్రభా ప్రియులారా. కాబట్టి మనము దేవుని యొక్క బలాన్ని చూడాలని, దేవుని యొక్క ప్రభావాన్ని చూడాలని మనం కూడా ఆశపడుతూ వచ్చినప్పుడు ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచేవాడు. కాబట్టి నీ యొక్క ఆశను, నీ యొక్క కోరికను కూడా ఆ దేవుడు తీరుస్తాడు. గొప్ప సంతోషముతో, ఆనందముతో నీవు కూడా చెప్పగలవు ప్రియులారా. నువ్వు కూడా నే చెప్పగలవు, నేను దేవుని యొక్క బలమును గురించి నేను చూడాలని ఆశపడుతున్నా, దేవుని యొక్క మరి ప్రభావాన్ని గురించి నేను చూడాలని నేను కూడా ఆశపడుతున్నా అని. ప్రియులారా, ఆ విధంగా మనము ఆశ కలిగి ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మన ఆశను తీర్చి ఆయన యొక్క బలాన్ని, ఆయన యొక్క ప్రభావాన్ని మనము చూడగలిగినట్లుగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి కాలంలో ప్రభా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. దేవా, కరుణించుము, కటాక్షించుము, దయచూపించుము. ఆశ్చర్యమైనటువంటి కార్యాలు, అద్భుతమైన కార్యములు చేసే దేవుడు అయ్యా నాయన, మరి మరి మీ కొరకు ప్రభా దేవా మేము ఆశ కలిగి ఉండటానికి, ఆనాడు మా పితరులు ఏ విధంగా మీ కొరకు ఆశ కలిగి ఉన్నారో అయ్యా నాయన, నేను మేము కూడా ఆ విధంగా దేవా అలాంటి ఆశ, అలాంటి కోరిక మా హృదయంలో దేవా నింపండి. మిమ్మల్ని చూడాలని దేవా, మిమ్మల్ని చూడాలని, మీ ప్రభావాన్ని మేము చూడాలని ఆశ, కోరిక మా హృదయాలలో కలుగచేయండి. యేసయ్యా సహాయం చేయండి. ఉదయకాలంలో ప్రభా మరి తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరి ఎవరైతే ప్రార్థనా సహాయంను కోరుతూ వచ్చారో వాళ్ళందరి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నా. వారి అక్కర కొలది, అవసరత కొలది మీరు వారికి సహాయం చేయండి, మేలు చేయండి ప్రభా. దేవా మేలు చేయండి ప్రభా, సహాయం చేయండి. అలాగే తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి దేవా, జ్ఞాపకం చేసుకోండి, కరుణ చూపించండి, కటాక్షము చూపించండి. వారి వారి అక్కర కొలది, వారి వారి అవసరత కొలది వారికి మేలు చేయండి ప్రభా. వారికి మీరే సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన, ఘనమైన, పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.